నమస్తే అండి, నేను మీ Saritha. Welcome back to Saritha cooking and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఉగాది స్పెషల్ బొబ్బట్లు అండి. దీన్ని బక్షాలు కూడా అంటారు. పండగ రోజు హడావుడి లేకుండా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. సో చాలా సింపుల్ ప్రాసెస్ ఇదైతే, ఎవరైనా అంటే ఈజీగా చేసుకోవచ్చు అండి. ఎక్కువ టైం కూడా ఏం పట్టదు. సో దీనికి మనం శనగపప్పు నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు. అలానే గ్రైండ్ చేసుకునే పని కూడా లేకుండా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం అయితే ఇక్కడ వన్ కప్ వరకు అయితే నేను గోధుమ పిండి తీసుకున్నాను. ఒక హాఫ్ కప్ వరకు మైదా పిండి అండి. సో మీ ఇష్టం, మీరు అంటే కంప్లీట్గా గోధుమ పిండిని తీసుకోవచ్చు, లేకపోతే మైదా పిండిని తీసుకోవచ్చు. అందులో ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, అలానే కొంచెం చిటికెడు సాల్ట్ వేసుకుని ఒక వన్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని అయితే ఈ విధంగా కొంచెం కొంచెం వాటర్ పోసుకుని కలుపుకుంటున్నానండి. సో ఇలా మంచిగా అంటే మనం చపాతి పిండికి ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా అయితే కలుపుకోవాలి. సో మరి అంటే చపాతి పిండిలా కాకుండా కొంచెం సాఫ్ట్గా మెత్త కలుపుకోండి. సో ఇలా కలుపుకుంటే మనకు భక్షాలు అనేవి మంచిగా వస్తాయండి. తర్వాత మళ్ళీ పైన అయితే one one or two spoons వరకు నెయ్యి వేసుకొని ఇలా మళ్ళీ ఒకసారి కలుపుకొని దానిపైన నుంచి ఇలా అప్లై చేసేసి ఒక మూత పెట్టేసి మాత్రం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు పక్కన పెట్టేయండి. టైం ఉంటే ఇంకా ఎక్కువసేపు ఉంచుకున్నా ఏం పర్లేదండి. సో తర్వాత అయితే మనం మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకుంటామో అదే కప్పుతో అయితే వన్ కప్ వరకు నేను బెల్లం తీసుకున్నాను. అలానే వన్ అండ్ హాఫ్ కప్ వరకు అయితే వాటర్ పోసుకొని ఇక్కడ మనం జస్ట్ బెల్లం కరిగించుకుంటే చాలండి. అంటే మనం పాకం ఏమి రావాల్సిన అవసరం లేదు. తర్వాత ఇది తీసేసి ఇప్పుడు దీని మీద మనం ఒక అంటే వంద పాటు ప్యాన్ పెట్టుకోవాలండి. సో కడాయి పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి అయితే ఒక two to three tablespoon వరకు నెయ్యి వేసుకోవాలి. సో ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు అయితే నేను ఇక్కడ బొంబాయి రవ్వ వేసానండి. అంటే నేను ఇక్కడ శనగపిండితో చేస్తున్నాను కాబట్టి అది ఉండలు కట్టకుండా సో మంచిగా రావడానికి అయితే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు బొంబాయి రవ్వ వేసుకున్నాను. సో ఇప్పుడు వన్ కప్ వరకు అయితే ఇక్కడ నేను శనగపిండి వేసుకుంటున్నాను. సో ఇలా చేసుకున్నా కూడా మనకు అంటే డిఫరెన్స్ అనేది ఏం లేదండి, చాలా బాగుంది. సో ఇది వచ్చేసి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు అయితే ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకు ఇందులో ఉన్న అంటే పచ్చి స్మెల్ పోయి మనకు అంటే భక్ష్యాలు అనేవి టేస్టీగా వస్తాయి. అలానే ఉండలు కట్టకుండా అయితే మంచిగా కలుపుకోవాలి మాడకుండా. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా అంటే బెల్లం కరిగించుకున్నాము కదండి. సో ఆ వాటర్ వచ్చేసి ఇలా స్ట్రైనర్లో పోసుకుంటే ఇలా కొంచెం కొంచెం ఒకటేసారి పోయొద్దండి, ఇలా కొంచెం కొంచెం అయితే పోసుకోవాలి. సో ఇలా పోసుకుంటే అయితే మొత్తం ఇలా కొంచెం మంచిగా కలుపుకోవాలండి. సో ఈ ప్రాసెస్లో చేసుకున్నా కూడా మనకు అసలు డిఫరెన్స్ అనేది తెలియట్లేదండి, చాలా బాగుంది. సో అంటే తక్కువ టైంలో అయిపోతుంది, టేస్ట్ కూడా సేమ్ ఉంది కాబట్టి ఈసారికి అయితే పండగకి ఇలా ట్రై చేయండి. సో పండగ రోజు మనకు చాలా హడావుడి ఉంటుంది కదా, అన్ని ప్రసాదాలు అవి ఇవి చేసుకోవాలి, ఇక రెడీ అవ్వాలి, అన్ని క్లీన్ చేసుకోవాలి పూజ సామాన్లైనా, కాబట్టి మనకు చాలా పని ఉంటుంది. ఇక పిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇక చెప్పాల్సిన అవసరం లేదు. సో కాబట్టి పని ఉంటుంది కాబట్టి ఇలా సింపుల్గా ప్రాసెస్లో చేసేయండి. ఒక్కోసారి అంటే శనగపప్పు నానబెట్టడం వల్ల మర్చిపోతూ ఉంటాం కాబట్టి ఇలా శనగపిండి ఉన్నా చేసేయండి. సో తర్వాత ఇందులోకి అయితే కొంచెం ఇలాచి పౌడర్ వేసుకోవాలండి. అలానే వన్ టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకొని కలుపుతూ ఉండాలి. ఎందుకంటే మనకు కొంచెం ప్యాన్ అంటుతుంది అనిపించినప్పుడు ఇలా కొంచెం నెయ్యి వేసుకొని కలుపుతూ ఉంటే మనకు మంచిగా ఇలా చూడండి సపరేట్ అవుతూ ఉంటుంది. సో ఈ విధంగా అయితే మంచిగా కలుపుకొని అయితే ఈ విధంగా వచ్చిన తర్వాత చూడండి కన్సిస్టెన్సీ అనేది ఇలా దగ్గరికి అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. సో స్టవ్ ఆఫ్ చేసి కూడా ఒకసారి బాగా కలిపేయాలండి. సో ఈ విధంగా కలిపేసి మీరు అంటే స్టవ్ మీద నుంచి అయితే పక్కన పెట్టండి, లేకపోతే వేరే అంటే వేరే ప్లేట్లో కానీ దేంట్లోనే తీసేయవచ్చు. సో తర్వాత మూత పెట్టేసి చూడండి ఈ విధంగా మంచిగా అంటే చల్లగా అయిపోయిన కొద్దీ మనకు అంటే గట్టిగా అయిపోతుంది. సో మరీ ఎక్కువ గట్టిగా అనిపిస్తే మాత్రం కొంచెం పాలు అలా పోసుకుని, నాకైతే కరెక్ట్ ఉందండి ఇక్కడ. సో ఇలా ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసి చల్లగా అయిపోయిన తర్వాత ఇలా బాల్స్ లాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇలా ఒక్కొక్కటి అన్నీ ప్రిపేర్ చేసుకోవాలండి. సో ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం అంటే చపాతి పిండి కూడా మనం ముందే కలుపుకున్నాం కదా, సో దాన్ని ఒకసారి మళ్ళీ ఈ విధంగా అయితే బాగా కలుపుకోవాలి. సో ఇలా అంటే నీతోనే మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం అంటే పూర్ణం ఎంత తీసుకున్నామో అంతే సైజులో అయితే ఈ పిండి ముద్ద కూడా తీసుకోవాలండి. సో ఇలా తీసుకుని అయితే సేమ్ క్వాంటిటీ ఉంటేనే బాగుంటుంది. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు నేనైతే ఇక్కడ టూ ప్లాస్టిక్ కవర్ తీసుకున్నాను. సో దీన్ని అయితే ఇలా అంటే టూ రౌండ్స్కి అయితే మంచిగా అంటే రౌండ్గా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న దాన్ని ఫస్ట్ అయితే ఒక అంటే ఒక చపాతీ పిండి అంటే ముద్ద తీసుకొని ఇప్పుడు ఇలా ఫింగర్స్ అయితే ఇలా అంటే ప్రెస్ చేసుకుంటూ పోవాలండి. మనకంటే పూర్ణం పట్టేంత చేసుకుంటే చాలు. తర్వాత ఇందులో పూర్ణం పెట్టేసి ఈ విధంగా చేసుకుని ఎక్స్ట్రా పిండి ఏమైనా ఉంటే తీసేయండి. సో ఇలా తీసేసి నేను ఇక్కడ వీడియోలో ఎలా చూపిస్తున్నానో ఆ విధంగా అయితే చేయండి. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత తర్వాత ఇప్పుడు కవర్కి మనం కొంచెం అంటే నెయ్యి అప్లై చేసుకోవాలండి. సో నెయ్యి నెయ్యి కానీ ఆయిల్ ఏదైనా మీ ఇష్టం. ఒక నెయ్యి ఎవరికైనా ఇష్టం అంటే పడదు అనుకుంటే మాత్రం ఆయిల్తోనే అన్ని చేసుకోండి. మొత్తం ఆయిల్లో చేసుకున్నా కూడా బాగుంటుందండి. సో పిండి ముద్ద కూడా కొంచెం లైట్ ఆయిల్ అప్లై చేసేసి చూడండి, ఇక పైనుంచి ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ పోవాలి. సో ఇలా చేసేస్తే భక్షాలు అనేవి మంచిగా వచ్చేస్తాయండి. అసలు అంటే పూర్ణం అనేది బయట రాకుండా చాలా బాగా అంటే నీట్గా అంటే ఫస్ట్ టైం ఏమైనా ట్రై చేసినా కూడా అంత మంచిగా వస్తుందండి. సో కాబట్టి ఈ ప్రాసెస్లో చేయండి. ఇదైతే అందరికీ అవైలబిలిటీ ఉంటుంది కాబట్టి కంపల్సరీ ఈ విధంగా చేసుకుంటే ఎక్కువ అంటే పని కూడా అనిపించదు, సింపుల్గా అయిపోతుంది భక్షాలు చేసుకోవడం కూడా. అంటే అసలు రాని వాళ్ళు ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా మీకు ఈజీగా వచ్చేస్తుందండి. సో కాబట్టి ఈ ప్రాసెస్లో చేయండి. ఇదైతే నాకైతే చాలా ఈజీ ప్రాసెస్ అనిపిస్తుంది ఒక్కోసారి. సో తర్వాత అయితే ఇప్పుడు ఒక పెనం పెట్టుకొని హీట్ అయిపోయిన తర్వాత దానికైతే నెయ్యి అప్లై చేశానండి. తర్వాత ఇలా వేసుకొని టూ సైడ్స్ కాల్చుకోవడం అంతే అండి. సో తర్వాత నేను ఇంకో ప్రాసెస్లో చూపిస్తున్నాను. సో తర్వాత మనం ఇలా పూరి ప్రెషర్ ఉంటుంది కదండి, సో దానికి కూడా దాంట్లో ఒకరు మీకు కొంచెం పలసగా రావాలి, ఇంకా ఇంకా అంటే షేప్ కూడా కరెక్ట్గా రావాలి అనుకుంటే మాత్రం ఇలా పూరి ప్రెషర్లో పెట్టుకొని చేసుకున్నా కూడా మనకి ఈజీగా వచ్చేస్తుంది. సో ఇందులో చేసుకున్నా కూడా పూర్ణం అనేది ఏం బయట పోదు, మనకు మంచిగా వస్తుంది. ఇదైతే ఇంకా అంటే ఈజీ ప్రాసెస్ అండి. సో కాబట్టి అంటే పూరి ప్రెషర్ అనేది అందరి ఇళ్ళలో ఉండదు కాబట్టి నేనైతే ఫస్ట్ ప్లాస్టిక్ కవర్ పెట్టి చూపించాను. ఒకవేళ మీ దగ్గర ప్లాస్టిక్ కవర్ లేకపోతే మనం బటర్ పేపర్ ఉంటుంది కదండి, సో దాంతోనైనా చేసుకోవచ్చు. బటర్ పేపర్ లేకపోతే ప్లాస్టిక్ కవర్ ఈ రెండింటిలో దేనితోనైనా చేసుకోవచ్చు. ఒకవేళ పూరి ప్రెషర్ ఉంటే దీంతోనైనా చేసుకోవచ్చు. ఇదైతే ఇంకా సింపుల్గా అయిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. సో కాబట్టి మీకు ఏ ప్రాసెస్ నచ్చితే ఏది అంటే మీకు అనుకూలంగా ఉంటే అది దాంతో చేసుకోండి. సో చాలా సింపుల్ ప్రాసెస్ అండి. పూర్ణాలు అంటే ఈ భక్షాలు చేయడం చాలా అంటే టైం టేకింగ్ ప్రాసెస్, అలానే అసలు వస్తాయో రావో అనుకుంటారు కానీ అసలు ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా మీకు మంచిగా వస్తుంది. సో నేను చెప్పినట్టుగా కొలతలతో కరెక్ట్గా పాటించండి. సో మనం ఏదైనా ఒక కొలతకి ఒక బౌల్ కానీ గ్లాస్ కానీ తీసుకుంటే మనకు కరెక్ట్గా వస్తాయండి. సో ఇలా నెయ్యితో టూ సైడ్స్ ఈ విధంగా కాల్చుకోవడం అంతే అండి. ఎంతో టేస్టీ భక్షాలు అయితే రెడీ. సో ఈ పండగకి అయితే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేసేయండి. అలాంటి టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. సో ఇంట్లో వాళ్ళు కూడా చాలామంది మంచిగా మెచ్చుకుంటారు. సో అలాంటి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. ఇప్పుడు ఈ అంటే ఈ ప్రాసెస్ని కొంచెం డిఫరెంట్ ఉంది కాబట్టి ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.